swapnashastram లో కూడా ఈ విషయాలు చెప్తారు. అవి ఏ బేసిస్లో పరిగణలోకి తీసుకుంటారంటే, మొదటి సెన్స్ చాలా సాధారణంగా పూర్తి స్థాయిలో మగతలో ఉండాలి. మనం రోజువారీ నిద్రించే నిద్రలా కాదు, చాలా లోతుగా వెళ్ళిపోవాలి నిద్రలో. అప్పుడు రెండో సెన్స్ యాక్టివేట్ అవుతుంది. అలా యాక్టివేట్ అయినప్పుడు అది మరలా మరలా పునరావృతం అవుతూ ఉంటే కనుక అందులో వచ్చిన కళల్ని ఈ శాస్త్రానికి అన్వయించమన్నాడు తప్ప, మనం సాధారణమైన కండిషన్స్లో ఎవరి గురించి అయితే రాత్రి ఆలోచిస్తూ పడుకుంటామో అటువంటి వాటికి సంబంధించిన కళలు వస్తే అవి నిజమనుకోవడం, లేదా మనం ఎప్పుడో ఏదో మంత్రం వింటాం, ఆ మంత్రం మనలో ప్రతిధ్వనిస్తూ ఉంటుంది, మనం ఆలోచిస్తూ ఉంటాం దాని గురించి. మనం పడుకున్నాం సాధారణమైన నిద్రావస్థలో ఆ స్వప్నం ఏదైతే కల కలుగుతోందో దాంట్లో వీడు ఆలోచిస్తున్న అంశానికి సంబంధించినటువంటి మంత్రాలు బీజాలు వస్తే కనుక వాటిని అస్సలు పరిగణనలోకి తీసుకోకండి. స్వప్నంలో సాధారణమైన స్థితిలో మనకి వినిపించేటువంటి పదాలు, ఈ యొక్క బీజాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటినీ కూడా కేవలం మన ఫస్ట్ సెన్స్ తీసుకున్న అంశాల కిందే పరిగణించాలి. తీవ్రమైనటువంటి నిద్రావస్థలోకి వెళ్ళిన తర్వాత మరలా మరలా అదే కల వస్తే కనుక దానిని బహుశా ఇదేదో చెప్పాలనుకుంటుందని చెప్పేసి దానికి సంబంధించిన ప్రయత్నం చేయాలి.